దేవుడు అనటానికి ఒకటి ఉన్నవాడై ఉండాలి, రెండవది సర్వశక్తిమంతుడై ఉండాలి. యేసుక్రీస్తు వారు ఉన్నవాడు కాదు, యేసుక్రీస్తు వారు సర్వశక్తిమంతుడు కూడా కాదు. ఇక మూడో విషయం, సర్వాధికారి అయి ఉండాలి దేవుడు అంటే. సర్వాధిక అంటే ఇంకొకరి మీద డిపెండ్ కాకుండా, ఇంకొకరి యొక్క పర్మిషన్ తీసుకోకుండా తనకు తానుగా సర్వాధికారం కలిగిన వాడే దేవుడంటే. దేవుడంటే ఎవరి పర్మిషను, ఏమంటే ఎవరి మీద డిపెండ్ అవ్వటం కానీ, ఎవరి యొక్క పర్మిషన్ కానీ, ఆయనే సర్వాధికారి. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 8వ వచనం. ప్రకటన గ్రంథంలో నుంచి మొదటి అధ్యాయము 8 వాక్యాన్ని మనం చూడొచ్చు. అల్ఫాయు ఓమేగయు వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడును నేనే అని సర్వాధికారియు దేవుడు నగు ప్రభువు, సర్వాధికారియు దేవుడు నగు ప్రభు. అంటే దేవుడు అంటే సర్వాధికారం కలిగిన వాడై ఉండాలి. ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వటం కానీ, లేదా ఒకళ్ళ యొక్క మరి పర్మిషన్ తీసుకోవటం కానీ ఇవేమి జరగకూడదు. మరి యేసుక్రీస్తు వారు సర్వాధికార కాదా అనే విషయం కనుక మనము ఆలోచిస్తే, మత్తయి గారి సువార్త 20వ అధ్యాయము 20 నుంచి 23 వచనాల వరకు. మత్తయి సువార్త 20వ అధ్యాయము 20 నుంచి 23 వచనాల వరకు, జెబెదయి కుమారుల యొక్క తల్లి వచ్చి, నాయనా మరి నీ రాజ్యంలో కుడి పక్కన ఒకరు ఎడం ప్రక్కన ఒకరు కూర్చొని పెట్టుకోవాలి అని ఆమె రిక్వెస్ట్ చేస్తుంది. అమ్మ, నేను తాగే గిన్నెలో మీరు కూడా మరి తాగుతారా మీ పిల్లలంటే? తాగుతామంటే, అయినా అది నా చేతిలో లేదు, నా తండ్రి హ్యాండ్ ఓవర్లో ఉంది అని చెప్పాడు. అది నా హ్యాండ్ ఓవర్లో, నా కుడి ప్రక్కన కూర్చోవాలా నా ఎడ ప్రక్కన కూర్చోవాలా అనేది నా హ్యాండ్ ఓవర్లో లేదు, అది తండ్రి హ్యాండ్ ఓవర్, తండ్రి యొక్క స్వాధీనంలో ఉంది అని చెప్పాడు. కాబట్టి ఈయనకి అంత అధికారం లేదు.
యేసుక్రీస్తు వారు 26 మత్తయి సువార్త 39వ వచనం, 26 మత్తయి సువార్త 39వ వచనంలో తండ్రికి ఏమని ప్రార్థన చేస్తాడనంటే, తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నెను నా యొద్ద నుండి తీసివేయండి. తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నెను నా వద్ద నుండి తీసేయండి. ఈయన గనుక సర్వాధికారి అయితే దేవుణ్ణి అడగాల్సిన పని లేదు, దేవుణ్ణి కోరాల్సిన పని లేదు, దేవుణ్ణి రిక్వెస్ట్ చేయాల్సినటువంటి పని లేదు. ఈయన సర్వాధికారి గనక అయితే తనకు తానే ఆ గిన్నెను ఆయన తీసివేసుకోవచ్చు. తనకు తానుగానే ఆ గిన్నెను యేసుక్రీస్తు వారు తీసివేసుకోవచ్చు. అది ఆయన చేతిలో లేదు కాబట్టి, నాయన మీ చిత్తమైతే ఈ గిన్నెను నా వద్ద నుంచి మీరు తీసివేయండి అని. ఇలా మనము చూసుకుంటూ పోతే చాలా విషయాలే. అయితే మరి యేసుక్రీస్తు వారు మరి సర్వాధికారి కాదా అనంటే, యేసుక్రీస్తు వారు ఎలా సర్వాధికారి అయ్యాడు అనంటే, తనకు తానుగా యేసుక్రీస్తు వారు సర్వాధికారి కాదు, దేవుని వలన సర్వాధికారి అయ్యాడు, దేవుని వలన అప్పగించబడింది. యేసుక్రీస్తు వారు చనిపోయి తాను తిరిగి లేచిన తర్వాత శిష్యులతో చెప్పిన మాట ఏంటంటే, మత్తయి గారి సువార్త 28వ అధ్యాయము, మత్తయి గారి సువార్తలో నుంచి 28వ అధ్యాయంలో, నాకు పరలోకమందును భూమి మీదను సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది, నాకు ఇవ్వబడి ఉంది. యేసుక్రీస్తు వారు సర్వాధికారి కాదు, సర్వాధికారము తండ్రి అయిన దేవుని వలన యేసుక్రీస్తు వారికి ఇవ్వబడింది. సర్వాధికారము ఇవ్వబడింది, ఇవ్వబడింది. దీనికి సంబంధించిన రెఫరెన్స్లు చాలానే ఆ రోజు నేను మీకు చెప్పాను. వాటిలో ప్రధానంగా మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయము 22 వచనం. మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయము 22వ వచనం. ఇవన్నీ కూడా తండ్రి అయినటువంటి దేవుడు ఈ ఆయన వచ్చేంత వరకు సర్వాధికారం అనేది దేవుని వలన యేసుక్రీస్తు వారికి అప్పగించబడింది. అయితే ఈ సర్వాధికారము యేసుక్రీస్తు వారికి ఎంతవరకు ఉంటుంది, ఎంతకాలం ఉంటుంది అని గనక మీరు ఆలోచన చేస్తే, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 24 నుంచి 28 వరకు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 24 నుంచి 28 వరకు చూసుకోండి. మరియు చివరి వాక్యాన్ని చదువుతున్నా. మరియు సమస్తమును ఆయనకు లోపరచబడినప్పుడు దేవుడు సర్వములో సర్వమగు నిమిత్తము కుమారుడు తనకు సమస్తమును లోపరిచిన దేవునికి తానే లోబడును.
దేవుడు యేసుక్రీస్తు వారికి సర్వాధికారం ఎప్పటి వరకు ఇచ్చారు అని అంటే, యేసుక్రీస్తు వారు వచ్చి సంఘాన్ని తీసుకుని వెళ్ళి తిరిగి దేవుని పిల్లలను దేవునికి అప్పగించేంత వరకే యేసుక్రీస్తు వారికి అధికారం ఉంది. ఆ తర్వాత యేసుక్రీస్తు వారు కూడా దేవునికి పరిపూర్ణంగా లోబడతాడు అని ఈ వాక్యం మీకు అర్థం. కాబట్టి ఇప్పుడు మూడో విషయం చెప్పానా, అంటే దేవుడు అనటానికి దేవుడు అంటే సర్వాధికారి అవ్వాలి కాబట్టి సర్వాధికారి అయిన వాడే దేవుడైతే యేసుక్రీస్తు వారు సర్వాధికారి కాదు, కొంతకాలము సర్వాధికారము పొందినవాడు అనేది మీకు అర్థమైంది. కాబట్టి ఈయన దేవుడు కాదనటానికి ఇదొకటి మనకి అర్థమవుతుంది.